నమస్తే, welcome to S8 news. ఇంద్రవెల్లిలో జరుగుతున్న తెలంగాణ పునర్నిర్మాణ సభకు బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గడ్డం వినోద్ పిలుపు మేరకు చలో ఇంద్రవెల్లి తెలంగాణ పునర్నిర్మాణ సభకు బయలుదేరిన బెల్లంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమర్రి సూరిబాబు, టీపీసీసీ రాష్ట్ర ప్రచార committee joint convener Nathari Swamy, TPCC సభ్యులు చిలుముల శంకర్, మాజీ పట్టణ అధ్యక్షులు కంకటి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్స్, కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నాగోబా జాతరకు వస్తుండ్రు. ఈ జాతర ప్రారంభోత్సవం చేసుకొని 100 కోట్ల నిధుల యొక్క పనులను కూడా ప్రారంభోత్సవం చేస్తుండ్రు. అదేవిధంగా గతంలో అసెంబ్లీ ఎలక్షన్లకు ముందట కూడా ముందే వచ్చి ఇక్కడ ఆ విజయానికి సంకేతం పలకడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దాన్ని ఉద్దేశించి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. రాబోయే రోజులలో పార్లమెంట్లో కూడా ఖచ్చితంగా దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానికి విజయవంతం చేయడానికి అందరూ వస్తున్నారు కాబట్టి ఆ ప్రోగ్రామ్ని అందరూ కలిసి విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై కాంగ్రెస్.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఇంద్రవెల్లి లోపల తెలంగాణ పునర్నిర్మాణ సభ జరుగుతుంది. ఈ సభను విజయవంతం చేయడానికి బెల్లంపల్లి పట్టణం నుండి 120 మంది బస్సులలో బయలుదేరడం జరిగింది. ఈ సభను విజయవంతం చేయడానికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలంగాణ ప్రభుత్వం ఆనాడు ప్రత్యేక తెలంగాణ వస్తే నిధులు నియామకాలు అని చెప్పేసి కొట్లాడి 1200 మంది ప్రాణత్యాగాలు చేస్తే, తెలంగాణ వచ్చిన తెలంగాణ లోపల తెలంగాణ అంత ఆగమైపోయింది, ఉద్యోగాలు లేవు, రైతులకు అన్ని వర్గాల ప్రజలకు కూడా అన్యాయం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నినాదంతో అయితే తెలంగాణ ఉద్యమం నడిచిందో, నీళ్లు నిధులు నియామకాలు అనే దాని మీద, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దశల వారీగా అంశాల వారీగా అన్ని సమస్యలను పరిష్కారం చేస్తూ, తను పిసిసి ప్రెసిడెంట్ అయిన తర్వాత ఇంద్రవెల్లి లోపల మొట్టమొదటి బహిరంగ సభతోటి తన యుద్ధం స్టార్ట్ చేసిండు. ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ పునర్నిర్మాణం కోసం మళ్ళీ అదే ఇంద్రవెల్లి లోపల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి నుండి ఈరోజు తన తెలంగాణ పునర్నిర్మాణానికి కొనసాగుతుండు. దీనికి ప్రజలందరూ, అన్ని వర్గాల ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి, అందరూ భారీ ఎత్తున పాల్గొని సభను విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
చలో ఇంద్రవెల్లి.
తమ్ముడు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!